సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారి దానిని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. రెండో రాజులు 20:7. బేతనియా అను మాటకు అంజూరపు పండ్ల ఇండ్లు అని అర్థము. బైబిలు నందు అంజూరపు పండ్ల స్వస్థతను సూచించును. రెండో రాజులు 20:7. అంజూరపు పండ్లు యూదుల అనుదిన ఆహారంలో ఒక భాగము. మొదటి సమూయేలు 25:18లో దావీదును సంతోషపరిచి ఆయన కోపమును చల్లార్చుటకై అబీగయీలు అనేక శ్రేష్ఠ వస్తువులతో పాటు 200 అంజూరపు అడలను కూడా తీసుకొని వచ్చెను. మొదటి దినవృత్తాంతంలో 12వ అధ్యాయము 38 నుంచి 40 వచనములలో దావీదును రాజుగా అభిషేకించుటకు యుద్ధశూరులు కూడా వచ్చిరి. రాజ్యమంతటిలో బహు సంతోషము కలిగి ఉండెను. అప్పుడు చేయబడిన విందులో శ్రేష్టముగు పదార్థములు పానీయములుండెను. ఆ శ్రేష్టమైన పదార్థములలో అంజూరపు అడలు కూడా కలవు. అంజూరపు పండ్లు విందులకు ఆరోగ్యమునకు విలువైన పదార్థములు. అదేవిధంగా బేతనియ కూడా అంజూరపు పండ్ల ఇల్లు అనగా ఆరోగ్య గృహము. ప్రభువైన యేసుక్రీస్తు మనకు నిజమైన ఆరోగ్యమునిచ్చుటకే ఈ లోకమునకు వచ్చెను. మనుషులందరూ పాప రోగము కలిగి ఉన్నారు. పాప రోగము మానుట అసాధ్యము. రోగములన్నిటికీ మందుల ద్వారా వేరే చికిత్స ద్వారా స్వస్థత కలుగును. కానీ పాప రోగమునకు స్వస్థత కలుగుట అసాధ్యము. మానవులందరూ ఈ పాప రోగం నుండి స్వస్థత పొందుటకే యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను.